కృష్ణా జిల్లా గుడివాడ వీధుల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బైక్పై కలియ తిరిగారు. రోడ్ల వెంబడి ఉన్న చిరు వ్యాపారులు, దుకాణదారులు, టీ స్టాల్స్, హోటళ్ల వద్దకెళ్లి వారి సమస్యలు నేరుగా అడిగి తెలుసుకున్నారు. ప్రధాన రహదారితో పాటు కూరగాయల మార్కెట్లు సైతం తిరిగారు. టీడీపీ వాళ్లు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారనే ప్రచారంపై గుడివాడ వీధుల్లో ఎమ్మెల్యే తిరిగినట్లు సమాచారం. ప్రజలను నేరుగా ప్రశ్నించారని, అలాంటిదేం లేదని చెప్పినట్లు రాము వెల్లడించారు. అధికారులు, రాజకీయ నాయకులు ఎక్కడైనా అవినీతి అక్రమాలకు పాల్పడితే తక్షణమే తనకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. గుడివాడ అభివృద్ధికి ఏం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
ఇబ్బందులు ఏముంది? నేను ఒక్కనే ఎవరు లేకుండా. మీకేం ప్రాబ్లం వస్తే ఎవరైనా కానీ, ఎవరైనా డబ్బులు గిబ్బులు ఏ కావాలని ఎవరైనా కానీ మిమ్మల్ని ఎవరైనా కాల్ చేస్తే మాత్రం నా దగ్గరికి వచ్చి వెంటనే చెప్పండి. ఏ పరిస్థితిలో ఉన్నా మీరు ఇప్పుడు చెప్పలేకపోతుంటే అది వేరే సంగతి. నేను పర్సనల్ గానే వచ్చి నన్ను కలవండి. ఓకే, అంటే కాదు మీరు కొట్టుకున్నట్టు వాటి గురించి కాదు. మిమ్మల్ని ఎవరైనా అధికారులు కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇబ్బంది పడితే నాకు చెప్పండి. ఓకే, చెబుతారా? నేను ఇక్కడే ఉంటున్నా కదా, ఎక్కడ ఉన్నా రోజు పొద్దున కూడా తోలుతున్నా కదా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నా కదా. రండి మరి వచ్చేసి చెప్పండి. ఇది ఓకేనమ్మా.